రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేను మా తోటకు రోగర్ అనే మందుని స్ప్రే చేస్తున్నా. ఈ రోగర్ అనే మందులో మనకు వచ్చేసి డైమిథోయేట్ అనే మందు ఉంటుంది, 30% ఈసీ రూపంలో ఉంటుంది. ఈ రోగర్ అనే మందు మనకు మిరపలో ఏ విధంగా పనిచేస్తుందంటే ఇది నల్లి మీద పనిచేస్తుంది మరియు ఈ తామర పురుగుల మీద పనిచేస్తుంది. ఈ రెండింటి మీద పనిచేయడం వల్ల మనకు ఈ ఆకు అనేది ముడత రాకుండా కాపాడడంలో ఈ రోగర్ అనే మందు మనకు పనిచేస్తుంది. మనకు ముఖ్యంగా ఇప్పుడు మిరపలో ఈ నల్లి ప్రభావం అనేది చాలా అత్యధికంగా ఉన్నది. నల్లితో పాటు తామర పురుగు కూడా ఎక్కువగా ఉన్నది, ఆశించడం జరుగుతుంది. దాంతోపాటు ఈ వెస్ట్రన్ ట్రిప్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు చలి తీవ్రత పెరిగింది కాబట్టి ఈ వెస్ట్రన్ ట్రిప్స్ యొక్క జీవితకాలం కూడా పెరుగుతుంది. దానివల్ల ఇవి మన తోటలలో విపరీతంగా కనిపిస్తున్నాయి. వీటి వలన ఈ ఆకుని రసం పీల్చడం వల్ల ఆకు అనేది మాడిపోవడం జరుగుతుంది. దానితో పాటు ఆకుముడత అనేది వస్తుంది. దీనిని నివారించడానికి నేను ఈ రోగర్ అనే మందుని స్ప్రే చేస్తున్నా. దీనితో పాటుగా ఇంకొకటి అగ్రినోమ్యాక్స్ అనే మందుని స్ప్రే చేస్తున్నా. ఈ అగ్రిమినోమ్యాక్స్ అనే మందుని స్ప్రే చేస్తున్నా. ఈ అగ్రిమినోమ్యాక్స్ అనే మందులో వచ్చేసి మనకు manganese, iron, copper, zinc, boron అనే మందులు ఉంటాయి. ఈ అగ్రినోమ్యాక్స్ మనకు దేనికి పనిచేస్తుందంటే ఇది మనకు మొక్కకు ఇది ఫార్ములా నెంబర్ 4 అగ్రినోమ్యాక్స్ అనేది. ఇది దీంట్లో సూక్ష్మ పోషకాలు ఉంటాయి కాబట్టి మనకు మొక్కకు ఈ అగ్రినోమ్యాక్స్ని స్ప్రే చేయడం వలన మొక్కకు పోషకాలు అనేది అందించడము జరుగుతుంది. ఈ సీజన్లో మనకు చలి తీవ్రత ఎక్కువగా ఉన్నది కాబట్టి మొక్క అనేది పోషకాలను వేరు వ్యవస్థ ద్వారా తీసుకోలేదు కాబట్టి మనం ఈ సూక్ష్మ పోషకాలను మరియు స్థూల పోషకాలను కూడా మనం పైనుండి స్ప్రే చేసుకుంటే మొక్కకు పోషకాలను తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది మొక్కకు. అందువలన ఈ రోగర్ అనే మందుతో పాటు ఈ అగ్రిమినో మ్యాక్స్ అనే మందుని స్ప్రే చేస్తున్నా. దీంట్లో ఉన్నటువంటి ఈ ఐరన్ కానీ, జింకు కానీ, మ్యాంగనీస్ కానీ, బోరాన్ కానీ, ఈ బోరాన్ వచ్చేసి మనకు ఫ్లవరింగ్ డ్రాప్లెట్ అంటే పుష్పాలు రాలకుండా ఉపయోగపడుతుంది. దీంతో పాటు ఉన్నటువంటి జింక్ అనేది మనకు జింకు లోపం వలన ఆకులు అనేది పసుపు రంగులో మారకుండా ఈ జింక్ అనేది కాపాడుతుంది. అందుకని ఈ రోగర్ అనే మందుతో పాటుగా అగ్రినోమ్యాక్స్ అనే మందుని స్ప్రే చేస్తున్నా. ఈ అగ్రిమినోమ్యాక్స్ అనేది 250 గ్రాములు కూడా ఈ అగ్రినోమ్యాక్స్ని మనం ఈ 100 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే ఈ రోగర్ అనే మందుని మనం ఏ విధంగా స్ప్రే చేసుకోవాలంటే 500 ml గల ఈ రోగర్ మందు బాటిల్ని 150 లీటర్ల నుండి మీ స్ప్రేయర్ను బట్టి 200 లీటర్ల వరకు కలిపి ఈ రోగర్ అనే మందుని స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా మనం స్ప్రే చేసుకోవడం వల్ల ఇప్పుడు ఈ తోటలకు ఉన్నటువంటి ఈ పోషకాల లోపంతో పాటుగా మనం నల్లిని, ఈ ట్రిప్స్ని నివారించుకోవచ్చు. ఆకుముడతని ఈ మందులను స్ప్రే చేసుకోవడం వల్ల నివారించుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా మనం తోటలకు ఈ బయోపెస్టిసైడ్స్ అనేది స్ప్రే చేసుకోకపోవడం మంచిది. ఎందుకంటే ఎగురు వచ్చిన దాన్ని నల్లి అనేది రసం పీల్చడం ద్వారా ఆ ఎగురు మొత్తాన్ని నలుపు రంగం, మన ఆకులను నలుపు రంగంలో మారుస్తుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.